అందరికీ నమస్తే అండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎలా ఉంది ప్రస్తుతం? సో అక్కడ గాలి ఎటువైపు ఉంది, ఎవరి విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు యాజ్ ఆఫ్ టుడే ఉన్న రిపోర్ట్ మనం చూసుకుంటే, to be frank, mouth talk అయితే మాత్రం, లోకల్లో వస్తున్న మౌత్ టాక్ అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నట్టు కనిపిస్తోంది. నవీన్ యాదవ్ గారికి అవకాశాలు ఉన్నాయి. అయితే వాళ్ళు అనుకుంటున్నట్టుగా అనుకుంటున్నట్టుగా లేదా బయట పొలిటికల్ బెట్టింగ్స్ జరుగుతున్నంతగా అంత ఈజీ గెలుపు అయితే కాదు. సో మనకున్న వచ్చిన ఫీడ్బ్యాక్ కావచ్చు, అక్కడ లోకల్లో ఉన్న పరిస్థితులు కావచ్చు. అంటే నేనేమి వెళ్ళి అక్కడికి నేరుగా వెళ్ళి నేను వెళ్ళలేదు, నేను ఇంకో నాలుగు రోజుల్లో వెళ్తాను. అంటే మనకి ఎప్పుడు నవంబర్ పదో తేదీ పోలింగ్ కాబట్టి నేను మూడు నాలుగు తేదీల్లో రెండు మూడు తేదీల్లో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు పరిస్థితులు ఎప్పటికప్పుడు మారుతూ ఉన్నాయి, వీక్లీ వీక్లీ గాలి మారుతూ ఉంది. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఈజీనే, మెజారిటీ కూడా భారీగా వస్తుంది అని చెప్పి బెట్టింగ్లు జరిగిపోతున్నాయి, మౌత్ టాక్ స్ప్రెడ్ అయిపోతుంది, కంప్లీట్ నవీన్ యాదవ్ పాజిటివ్గా ఉంది అంటున్నారు. కానీ ప్రస్తుతానికి అక్కడ జరుగుతున్న క్యాంపెయినింగ్ అంటే ప్రచారం and social media campaigning and booth level management, ఈ మూడు వ్యవహారాల్లో కాంగ్రెస్ని బీఆర్ఎస్ బీట్ చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా, చాలా జాగ్రత్తగా, చాలా పకడ్బందీగా ఎలక్షన్ ఇంజనీరింగ్ చేస్తున్నారు. Area wise, community wise, groups wise వాళ్ళు ఒక ప్రతి వెయ్యి ఓట్లకి ఒక కోఆర్డినేటర్ని పెట్టి వాళ్ళ ద్వారా ఎప్పటికప్పుడు మూడ్స్ తెలుసుకొని దానికి తగ్గట్టు అక్కడ ఏం ఇంజెక్ట్ చేయాలో అది ఇంజెక్ట్ చేస్తున్నారు. సెంటిమెంటు, ఎమోషను, మహిళా అస్త్రం, డెవలప్మెంట్ అస్త్రం, ఇవన్నీ కూడా వాళ్ళు వాడుతున్నారు. దానితో సహా డబ్బు తీయలేరేమో అనుకుంటే డబ్బులు కూడా పెడుతున్నారు. పార్టీ కూడా డబ్బులు కొంచెం గట్టిగానే ఇచ్చారంట. ఆ డబ్బులు లేవు అనే టాక్ మొన్నటి వరకు ఉండేది, ఇప్పుడు డబ్బులు కూడా ఇచ్చారు. కాబట్టి మౌత్ టాక్ చూసుకుంటే నవీన్ యాదవ్కి ఈజీగా ఉన్నట్టు, అవకాశం ఉన్నట్టు రకరకాలు చెప్తున్నారు. ఈవెన్ సర్వేల్లో కూడా అదే వస్తుంది. కానీ చాప కింద నీరులాగా బీఆర్ఎస్ పార్టీ కూడా పీక్స్కు వచ్చిందనమాట. సో వీళ్ళు అనుకున్నంత ఈజీగా గెలిచే పరిస్థితి లేదు నవీన్ యాదవ్ కానీ కాంగ్రెస్కి కానీ. కాంగ్రెస్కి వచ్చేసరికి ఇబ్బంది ఏంటంటే, ఆల్రెడీ నవీన్ యాదవ్ అక్కడ రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయాడు కాబట్టి తన మీద కొంత సింపతి ఉంది. ప్లస్ నియోజకవర్గంలో వర్క్ చేస్తున్నాడు, గ్రౌండ్ వర్క్ చేస్తున్నాడు, క్యాడర్ మేనేజ్మెంట్ ఉంది, సొంతంగా అనుచర బలం ఉంది, పునాదులు బాగానే ఉన్నాయి, పొలిటికల్ పునాదులు బాగానే ఉన్నాయి, డబ్బులు కూడా బాగానే ఖర్చు పెడుతున్నారు. కాకపోతే అతను మెయింటైన్ చేస్తున్న బ్యాచ్ కావచ్చు అండ్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న గ్రూప్ తగాదాలు మేబీ కొంత ఇష్యూ జరగచ్చు అంటున్నారు.
కాంగ్రెస్లో ఎలా ఉంటుందంటే, కాంగ్రెస్లో మనం పుట్టినప్పుడు నుంచి చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాం, గ్రూప్ పంచాయతీలు ఎక్కువ, ఒకళ్ళు వెనక ఒకళ్ళు గోతులు తీసుకునే వాళ్ళు ఎక్కువ. ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ ఓడిపోతే రేవంత్ రెడ్డి పలుకుబడి కేంద్రం లెవెల్లో పోతుంది కదా, అతను సీఎం కుర్చీ లాగేయచ్చు, లేదా అతన్ని కేంద్రం లెవెల్లో కొంత వీక్ చేసేయచ్చు అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే పార్టీలోనే అంతర్గత శత్రువులు ఉంటారు. ఆ అంతర్గత శత్రువుల ప్రభావం చూపించడానికి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను వేదికగా మార్చుకుంటున్నారు. ఆ విషయం రేవంత్ రెడ్డి గారికి తెలుసు. సో తనే ప్రెస్టీజియస్గా ఈ సీట్ ఇప్పించారు కాబట్టి తనే రెండు రోజుల పాటు ఇక్కడ ఎన్నికల ప్రచారానికి రాబోతున్నారు. సో రేవంత్ రెడ్డి గారు అన్నీ తానే ఈ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా గెలిపించేలాగా ప్లాన్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఇది కాంగ్రెస్ సీటు కాదు, ఇది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ సీటు. మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్ నుంచి గెలిచి చనిపోయాడు ఆయన. సో ఈ సీటు కాంగ్రెస్లోకి వెళ్ళడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. సో దానికి తగ్గట్టే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక రెండు మూడు నెలల నుంచి కూడా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ ఎంఐఎం పోటీ లేకుండా చూడడం, ఎంఐఎం వాళ్ళ ఓట్లు కాంగ్రెస్కి పడేలా ఒప్పించడం, అలాగే ముస్లిం ఓట్లు బయటకు వెళ్లకుండా అజారుద్దీన్కి ఎమ్మెల్సీ ఇవ్వడం, అలాగే ఈ ముస్లిం నుంచి ఓట్లు చీలకుండా కొన్ని ప్రయత్నాలు చేయడం, అవన్నీ చేశారు. సో బీఆర్ఎస్ కూడా అంత వీక్గా తీసేయాల్సిన పార్టీ కాదు, వాళ్ళు కూడా ఇప్పుడు గట్టిగానే చేస్తున్నారు. సో అంతిమంగా చెప్పుకోవాలంటే పోరు హోరాహోరీగా ఉంది. గెలుపు ఎవరిది అనేది మౌత్ టాక్ ప్రకారం తెలిసినప్పటికీ మెజారిటీని మాత్రం ఎవరు అంత ఈజీగా అంచనా వేయొద్దు. ఏదే ఏదైనా జరగచ్చు. ఇంకో వారం పది రోజుల్లో ఎటువంటి మార్పులైనా జరగచ్చు. గాలి అటువైపు నుంచి ఇటువైపు అయినా వచ్చేయచ్చు. ఎందుకంటే దానికి కాంగ్రెస్ పార్టీలో సెల్ఫ్ మిస్టేక్స్, స్వయం కృతాపరాధాలు ఎక్కువగా జరుగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీలో జాగ్రత్త, పకడ్బందీ పోల్ మేనేజ్మెంట్ వ్యవహారాలు బాగా జరుగుతున్నాయి అన్నట్టు లోకల్ టాక్ అన్నమాట. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు పక్కన స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో ఈ ప్రత్యేకత ఏంటంటే వీళ్ళది ఒక పదిహేను మంది మహిళలు కలిపి ఐఐఎంఆర్లో ట్రైనింగ్ తీసుకొని, అంటే మిల్లెట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకొని మిల్లెట్స్తో ఏం ఫుడ్ చేయొచ్చు, డ్రై ఫ్రూట్స్తోనూ నట్స్తోనూ సీడ్స్తోనూ ఎటువంటి ఫుడ్స్ చేయొచ్చు అనేది ట్రైనింగ్ తీసుకొని ప్రొఫెషనల్గా మిల్లెట్స్తో లడ్డూలు, అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో లడ్డూలు అండ్ హాట్ స్నాక్స్ అంటే జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా, పూస ఇటువంటి తయారు చేస్తున్నారు. వీటికి పబ్లిక్లో మంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి కాబట్టి సక్సెస్ అయింది, సక్సెస్ ఫార్ములా అనమాట. అలాగే సీడ్స్తో అంటే అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, మఖానా సీడ్స్ వాటితో లడ్డూలు, అలాగే డ్రై ఫ్రూట్స్, నట్స్తో. ఇవి మీకు బయట ఎక్కడా దొరకవు, వీళ్ళ దగ్గర మాత్రమే ఉంటాయి. టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్దీ ప్రోడక్ట్స్ అనమాట. అలాగే వీళ్ళు ఏబీసీ అంటే apple, beetroot, carrot powder and moringa అంటే మునగాకు పౌడరు, జామాకు పౌడరు, ఈ ఈ పౌడర్స్ మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట.
మనం ఇదేంటి మునగాకు పౌడర్ ఏంటో అనుకుంటాం, అంటే జామాకు పౌడర్ ఏంటో అనుకుంటాం, అంటే యాపిల్ బీట్రూట్ క్యారెట్ పౌడర్ ఏంటో అనుకుంటాం, ప్రోటీన్ పౌడర్, ఇవన్నీ కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అవన్నీ కూడా వీళ్ళు తయారు చేస్తున్నారు శాస్త్రీయంగా, సైంటిఫిక్ పద్ధతిలో నూటికి నూరు శాతం హెల్త్ ప్రోడక్ట్ అనమాట. సో వీలైతే బుక్ చేయండి, లేదా Laddupalem dot com site visit చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో బుక్ చేసుకోవచ్చు. Thank you.